ఇది ఆన్ చేసినప్పుడు వస్తుంది, మైక్ ఆన్ చేసినప్పుడు వస్తుంది వాయిస్.
ముందుకు తీసుకొచ్చాము. 2019 ఎలక్షన్స్లో మేము చెప్పాం, మేము ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని చేసి చూపించి మా పాలనే సాక్ష్యంగా 2024 ఎలక్షన్స్లో మేము ప్రజల ముందుకెళ్ళి కాళ్ళ దగ్గరేసుకుని ఓట్లు అడుగుతామని ఆ రోజు చెప్పాము. ఈ రోజు అదే చెప్తున్నాం. రాబోయే ఎలక్షన్స్లో మేము సిద్ధంగా ఉన్నాము, మా పాలనే దానికి సాక్ష్యం. ప్రజలందరూ కూడా మమ్మల్ని మరొకసారి గెలిపించడానికి సిద్ధమా కాదా అని మేము అడుగుతున్న ప్రశ్నకి ప్రతి మాటకి కూడా ప్రజల నుంచి వస్తున్నటువంటి రిప్లై చూసిన తర్వాత పాపం తెలుగుదేశం పార్టీ మూటాములా సర్దుకున్నట్టుగా ఉంది. మీరు గమనించారో లేదో, భువనేశ్వరమ్మ కూడా డిక్లేర్ చేసేసినారు, మా ఆయన రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది, ఆయన ఇంకా పనికిరాడు రాజకీయాలకి, అలసిపోయాడు, ఆయన పని అయిపోయింది అని మీడియా ముందుకు వచ్చే చెప్తున్నటువంటి సందర్భం. నిజమే, ఏఐజీ హాస్పిటల్ కూడా మొన్న చెప్పింది, డాక్టర్స్ చెప్పారు, చాలా ఎక్స్పర్ట్స్ చెప్పారు, అయ్యా నీకు సకల రోగాలు ఉన్నాయి, నువ్వు నడవాలంటే వెనకాల ఒక అంబులెన్స్ ఉండాలి, నువ్వు పనికిరావు, రెస్ట్ తీసుకో అని చెప్పారు. వినలేదు. ఆయన ఏమీ అనకుండానే పాపం భువనేశ్వరమ్మని ఏదో అన్నారని చెప్పి వెక్కి వెక్కి ఏడుస్తాడు చంద్రబాబు నాయుడు. జగన్ గారు నన్ను మా నాన్నని ముసలోడు అన్నారు అని అనకపోయినా లోకేష్ చెప్పుకొని చెప్పుకొని ఏడుస్తాడు. అయినప్పటికీ కూడా తగుదనమ్మా అని అబద్ధాలతో ప్రజల ముందుకొచ్చి చేస్తున్న వేషాలు చూసిన తర్వాత, ప్రజల్లో వస్తున్నటువంటి రెస్పాన్స్ చూసిన తర్వాత, కుర్చీలు మడత పెట్టాల్సిన అవసరం వచ్చిందని గమనించుకున్న తర్వాత ఈరోజు భువనమ్మ గారు ఓపెన్ గారు చెప్పారు, చంద్రబాబు బై బై, నీకు బై బై కొట్టాల్సినటువంటి అవసరం ఉంది, నువ్వు రాజకీయాల నుంచి తప్పుకోవాల్సిన అవసరం ఉంది, నిన్ను చూస్తే ప్రజలు ఒక్కరు కూడా ముందుకొచ్చి ఓటు వేయలేనటువంటి పరిస్థితి. నీ 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా నువ్వు పనిచేసిన, 30 సంవత్సరాలకు పైగా కుప్పంలో పనిచేసిన, ఎమ్మెల్యేగా పనిచేసిన నీకు ప్రజల్లో మద్దతు లేదు, నువ్వు గెలవలేవు అని ఓపెన్ గా చెప్తున్నారు. అసలు నిజంగా ఎమ్మెల్యేగా పనికిరాడా, అసలు టీడీ పార్టీ అధ్యక్షుడు కూడా పనికిరాడా అనేది కూడా ఇక్కడ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అది ఆమె నిజంగా చెప్తా ఉందా, లేకపోతే తన తండ్రికి వేసినటువంటి వెన్నుపోటుకు బదులుగా చెప్తా ఉందా, లేదా లోకేష్ బాబు ఈమె వాళ్ళ అమ్మతో ఈ మాట చెప్పిస్తాడా, మా నాయన పని అయిపోయింది ఇంకా మూల కూర్చోమని చెప్పు, ప్రజల్లో ఆదరణ లేదు, మనం గెలిచే పరిస్థితి లేదు, ఆయన వద్దు అని వాళ్ళ అమ్మతో చెప్పిస్తున్నాడా కూడా తెలుసుకోవాలి. అమ్మా బోనమ్మ, మీ అక్క టీడీపీ బీజేపీ పార్టీకి అధ్యక్షురాలుగా ఉంది, నువ్వు కూడా టీడీపీ అధ్యక్షురాలు అయిపో. నీ మాటలు నీ అబద్ధాలు చూస్తూ ఉంటే నువ్వు ఖచ్చితంగా రాజకీయాలకు పనికొస్తావు, మీ ఆయన్ని కూడా మించిపోతావు. ఎందుకంటే ఈరోజు నువ్వు వచ్చి ప్రజల ముందు మహిళల గురించి మాట్లాడుతున్నావు. మహిళల తరపున మహిళలు అర్ధరాత్రిలో నడవాలంటే ఈ రాష్ట్రంలో జగన్ గారి పాలన ఉండకూడదని మాట్లాడుతున్నావు. ఈ బుద్ధి, ఈ తెలివితేటలు, ఈ విచక్షణ నీకేమైపోయింది గత నీ భర్త ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలంలో? ఆ రోజున కాల్మనీ సెక్స్ రాకెట్ లో 200 పైచిలకు మహిళల మీద నీ పార్టీ నేతలే, ఆ బడా గుండా నాయకులే వీడియోలు తీసి, బ్లూ ఫిల్ములు తీసి హింసించిన నేపథ్యంలో ఒక్కరోజైనా నువ్వు ప్రజల ముందుకొచ్చి మహిళల తరపున మాట్లాడడం జరిగిందా? అదేవిధంగా వనజాక్షి లాంటి ఒక తహసీల్దార్ పైన చింతమనేని ప్రభాకర్ చేసిన అఘాయిత్యాన్ని మీడియా సాక్షిగా నువ్వు చూసినప్పటికీ కూడా బయటకు వచ్చి ఒక మాట మద్దతుగా మహిళల తరపున మాట్లాడడం జరిగింది. ఆ రోజున రిషితేశ్వరి అనే ఒక అమ్మాయి ర్యాగింగ్కి గురై అకారణంగా మరణిస్తే, అత్యంత హేయంగా ఆమె హత్య జరిగితే దాని గురించి ఒక్కరోజైనా నువ్వు బయటకు వచ్చి మహిళల తరపున మాట్లాడడం జరిగిందా? ఈరోజు చంద్రబాబు నాయుడు పాలన లేకపోతే మహిళలు అసలు వీధుల్లో నడవలేని పరిస్థితి అని మాట్లాడుతున్న నీకు సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉందా లేదా? ఇంతెందుకు, కుప్పంలోనే సాక్షాత్తు ఒక బీసీ మహిళ వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతుగా ఒక మీటింగ్కి హాజరై వచ్చిందంటే ఆమెను బట్టలు ఊడదీసి వీడియోలు చిత్రీకరించి హింసించిన నేపథ్యం ఆ రోజు కుప్పం ప్రజలకు జరిగిన అన్యాయం. నీకు ఓట్లేసినారో లేదో, నీ కుప్పంలో ఒక ఓటర్కి జరిగిన, ఒక సామాన్య పౌరురాలకు జరిగిన, ఒక బీసీ మహిళలకు జరిగిన అన్యాయం ఆ రోజు నీకు గమనించే గుర్తు రాలేదా? ఆ రోజు ఆమెకి సంఘీభావం తెలియజేయడం జరిగిందా? ఒక దళిత మహిళ పెందుర్తిలో బండారు సత్యనారాయణ ఆధ్వర్యంలో బట్టలు ఊడదీసి అన్యాయంగా ఆమె అసైన్డ్ భూమిని లాక్కుంటున్నారని ఆమె అడ్డుకుంటే, ప్రాధేయపడితే హింసించిన నేపథ్యం ఆ రోజు నీకు గుర్తు రాలేదమ్మా? అసలు మహిళల గురించి మాట్లాడే కనీస అర్హత, నైతికత నీకుందా? అంతెందుకు, నీ సొంత తమ్ముడు బాలకృష్ణ మహిళల గురించి ఏం మాట్లాడాడు ఆ రోజున? సభావేదిక మీద ఒక మహిళను చూస్తే ముద్దెట్టుకోవాలి లేదా కనుపన్న చేయాలని మాట్లాడాడు. ఇటువంటి నీచమైన బాలకృష్ణ లాంటి మగాళ్ళు, అచ్చోసిన రాంబోతులు సమాజంలో ఉంటారు అక్కడ అక్కడ. వాళ్ళని ఏం చేయాలి? చంపేయాలా? కాల్చి చంపాలా? వీటన్నిటికీ సమాధానంగా నువ్వు ముందు మహిళల గురించి మాట్లాడే ముందు వచ్చి గతంలో జరిగిన ఈ నేపథ్యాన్ని అంతా కూడా చెప్పి క్షమాపణ చెప్పి నీ పార్టీ తరపున, నీ నాయకుల తరపున, నీ తమ్ముడి తరపున, నీ తమ్ముడు లాంటి ఎదవల తరపున క్షమాపణ చెప్పి, ఇటువంటి నీచులున్నంత వరకు సమాజం బాగుపడదు, వాటిని మేము అడ్డుకుంటాం. మహిళలుగా నా పార్టీ అయినా, బయట వాళ్ళైనా, ప్రతిపక్ష పార్టీ అయినా, అధికార పార్టీ అయినా మేము వ్యతిరేకిస్తాం, మహిళల తరపున నేను నిలబడతామని మాట్లాడినట్టయితే నీకు ఏదైనా ప్రజల్లో ఒక వివేచన, ఆలోచన కలుగుతుందేమో, మీ మాటల మీద నమ్మకం, విశ్వాసం ఏర్పడుతుంది ఏమో. కానీ 14 సంవత్సరాల చంద్రబాబు నాయుడు పాలన చూసిన తర్వాత ఈ రోజు కూడా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అక్కడెక్కడో పాపం నీ భర్తకి మూటలు మోస్తాడు లేదా దొంగ ఓట్ల బేరసారాలు చేస్తాడు కదా, ఆ ప్రభుత్వం, పక్క ప్రభుత్వం, పక్క రాష్ట్ర ప్రభుత్వం, అక్కడ గంజాయి మత్తులో ఒక మహిళ మీద, ఒక బాలిక మీద అత్యాచారం జరిగితే, ఎప్పుడు అది కూడా ఆగస్టు 22వ తారీఖున ఆ జరిగిన అత్యాచారం గురించి మన రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ జరిగినట్టుగా మాట్లాడుతూ ఆ అపనిందను కూడా, ఆ నిందను కూడా మన ప్రభుత్వం మీద, మా ప్రభుత్వం మీద వేయడానికి ఎంత సాహసిస్తున్నావు నువ్వు? రాజకీయాల్లో చాలా ఆరితేరిపోతున్నావు అమ్మా, నీ భర్తను కూడా మించిపోతున్నావు. ఇది సరైన సమయం. నీ భర్త ఎలాగో పనికిరాడని నువ్వే చెప్తున్నావు. బై బై చంద్రబాబు, మూలను కూర్చో, నేనే కుప్పంలో పోటీ చేస్తానని చెప్తున్నావు ప్రత్యక్షంగా వచ్చి. నువ్వు కరెక్ట్ గా పనికొస్తావు, ఎందుకంటే మీ భర్తను కూడా మించిపోతావు. తెలుగుదేశం పార్టీని ప్రజలు బంగాళాఖాతం కలపడానికి సిద్ధంగా ఉన్నారు. అటువంటి అబద్ధాల నేపథ్యంలో బతుకుతున్న తెలుగుదేశం పార్టీని బతికించాలంటే నీలాంటి మహా వెన్నుపోటుకు మద్దతు ఇచ్చేవాళ్ళు, తండ్రికి వెన్నుపోటు పొడిచినా చూస్తూ ఊరుకునే వాళ్ళు, తన పార్టీలో ఇటువంటి అఘాయిత్యాలు, మహిళల మీద దౌర్జన్యాలు జరుగుతూ ఉంటే కూడా చూస్తూ ఊరుకునే నీలాంటి మహిళలు, బాలకృష్ణ లాంటి తమ్ముణ్ణి ప్రోత్సహించే నీలాంటి అక్కలు చేపడితే ఈ తెలుగుదేశం పార్టీకి మరింత ప్రస్తుతం చేపడుతుంది. ప్రజల్లో తెలుగుదేశం పార్టీ అంటే ఇటువంటి నేతల ఆధ్వర్యంలో నడుస్తుంది అనే దానికి మరొక నిదర్శనంగా ఉంది. కానీ నువ్వు బాగా రాజకీయాలకు పనికొస్తావు. నోరు తెరిస్తే అబద్ధాలు, ఎంత అబద్ధాలకి ప్రతీకగా ఎంత పరాకాష్ఠగా ఉందంటే పక్క రాష్ట్రంలో జరిగినటువంటి ఒక అత్యాచారం గురించి ఈ రోజు మన రాష్ట్ర ప్రభుత్వాన్ని నిందించే ప్రయత్నం భువనేశ్వరి గారు చేస్తున్నారు. నేను మీకు సాక్ష్యాధారాలతో చూపిస్తాను దాని వివరాల గురించి. ఆగస్టు 22వ తారీఖున పక్క రాష్ట్రం తెలంగాణలో జరిగిన ఒక అత్యాచారం గురించి గంజాయి మత్తులో అక్కడ కొంతమంది ఒక మహిళ మీద చేసినటువంటి అఘాయిత్యాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మీద, మా జగనన్న గారి ప్రభుత్వం మీద ఆమోదించే మోపే నింద మోపే ప్రయత్నం చూస్తుంటే నిజంగా చంద్రబాబు నాయుడిని మించినటువంటి రాజకీయ నాయకురాలు, ఒక అధ్యక్షురాలు తెలుగుదేశం పార్టీకి దొరికిందని మనం నమ్మొచ్చు. ఈ రాష్ట్ర ప్రజలు ఈరోజు 3 సభల్లో ప్రజలందరూ కేరింతలు కొడుతున్నారు. ప్రజలందరూ మేం సిద్ధం, మేం సిద్ధం, ఇటువంటి జగన్ గారి పాలన, ఆయన చెప్పిన మాటను 98%, అది కూడా 2% ఈ తాటకి మారీచ సుబాహుల్ లాంటి వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేశారు కాబట్టి 100కు 100% చేయలేకపోయాం తప్ప 98% పూర్తి చేసినటువంటి మా మాటని, మా సత్యవాక్య పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసి ప్రజలందరూ మరొకసారి మేము సిద్ధం ఈ ప్రభుత్వాన్ని రెండోసారి గెలిపించుకోవడానికి, జగన్మోహన్ రెడ్డి గారి పాలన మాకు కావాలి, మేము సిద్ధంగా ఉన్నాం మరొకసారి నిరూపించుకోవడానికి అని చేస్తున్నటువంటి ప్రయత్నంలో వెంటనే మేము సంసిద్ధం, మేము సంసిద్ధం అనేసి పోస్టర్లు పెట్టడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ దేనికి సంసిద్ధం చెప్పాలి. మళ్ళొకసారి జన్మభూమి కమిటీలు వేస్తామని మేము సంసిద్ధం అని చెప్తారా? కాల్మనీ సెక్స్ రాకెట్ లాంటి అఘాయిత్యాలకు పాల్పడే నాయకుల్ని పెంచి పోషిస్తాం మేము కూడా అని, మేము సంసిద్ధం, మేము కూడా సంసిద్ధం అని వాళ్ళు కూడా చెప్తారా? ఎల్లో మీడియాలో దుష్ప్రచారాలు చేసి వాస్తవాలు తప్ప అవాస్తవాలతోనే ప్రజలకి మసిపూసి మారేడికాయ చేసి ప్రభుత్వాలను కూల్చే ప్రయత్నాలు చేస్తామని చెప్తారా? పోషకాహార విలువలతో కూడినటువంటి విద్యని, ఆహారాన్ని అందజేస్తూ వాళ్ళకి ప్రాథమిక విద్య దగ్గర నుంచి విదేశీ విద్య వరకు కూడా రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగేస్తే ఈయన 20 అడుగులు వేస్తూ ముందుకెళ్తున్నటువంటి ఈ విద్య, వైద్య, వ్యవసాయ, దళిత, సాంఘిక, సామాజిక, ఆర్థిక విప్లవాల్ని చూసి దేశమంతా కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు కన్నెత్తు చూస్తున్న ఈ సమయంలో మేము కూడా తెలుగుదేశం పార్టీ గతంలో చేసినామే అవే సంసిద్ధం చేస్తాము, అప్పుడు చేసిన అన్యాయాలనే మేము కంటిన్యూ చేస్తామని సిద్ధం చేస్తారా? లేదా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి విప్లవాత్మకమైనటువంటి సంస్కరణలు చాలా గొప్పవి, మేము కూడా అవి కొనసాగిస్తాము, మేము కూడా వాటికి మించినవి చేస్తాము అని ప్రజల ముందుకు వచ్చి చెప్పి మేము సంసిద్ధమని చెప్తారా? తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది.
హాస్పిటల్లో ఆ రోజున 54 రోజులు హాస్పిటల్లో జైల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి సకల రోగాలు ఉన్నాయి అని చెప్పేసి డాక్టర్స్ అంతా సర్టిఫై చేసి అతను అసలు ఏమాత్రం తిరగడానికో అంబులెన్స్ లేకుండా వైద్య సహాయం లేకుండా బయటకు నడవలేడు అని చెప్పి బెయిల్ తీసుకొని వచ్చినటువంటి ఈ పెద్ద మనుషులు ఈ రోజు ప్రజల ముందుకొచ్చి వాస్తవాలు చెప్పకుండా అవాస్తవాలు చేస్తున్నటువంటి ధోరణి తప్పు అని భువనేశ్వరి ఇంకా పనికిరాడు, ఆయన చాలా అలసిపోయాడు, ఆయన రాజకీయాలకు పనికిరాడు, కుప్పంలో ఎన్నికల్లో నిలబడ్డానికి కూడా పోటీ చేయడానికి పనికిరాడు అని ఓపెన్ గా చెప్పినటువంటి సందర్భంలో బై బై చంద్రబాబు అని ఆయన కుటుంబ సభ్యులే చెప్తున్నారనే విషయాన్ని గమనించుకోవాలి. ప్రజలు ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నారు, తెలుగుదేశం పార్టీ కూడా సిద్ధంగానే ఉంది, ముఖ్యంగా ఆయన భార్య బిడ్డలు కూడా సిద్ధంగా ఉన్నారు చంద్రబాబు నాయుడు పనికిరాడు అని చెప్పడానికి అనే విషయాన్ని కూడా ఇక్కడ గుర్తు చేయదలుచుకుంటున్నాను.
మేడం, 35 ఏళ్ళుగా కుప్పంలో రాజకీయం చేస్తున్న చంద్రబాబు ఇప్పుడు ఉన్నపళంగా ఎందుకు పారిపోయాడంటే ఏం చెప్తారు?
చెప్తున్న 3 సభల తర్వాత మా 54 నెలల పరిపాలనా విధానాన్ని చూసిన తర్వాత ఇచ్చిన ప్రతి ఒక్క వాగ్దానాన్ని ఆయన నెరవేర్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చినటువంటి తీరును చూసి ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మరొక్క మ్యాండేట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని 3 సిద్ధం సభల సక్సెస్ చూసిన తర్వాత తెలుగుదేశం పార్టీకి వెన్నులో వణుకు పుడుతోంది. చంద్రబాబు నాయుడు కుప్పంతో సహా ఓడిపోబోతున్నాడు అనేది స్పష్టమైంది కాబట్టి తప్పించుకోవడానికి ఆయన తరపున భార్యతో మాట్లాడిస్తున్నాడు. భువనేశ్వరికి కూడా పూర్తిగా అర్థమైపోయింది, డెఫినెట్ గా ఇంకా చంద్రబాబు నాయుడికి బై బై చెప్పాల్సినటువంటి అవసరం వచ్చిందని ఆయన కుటుంబ సభ్యులు కూడా ఒక నిర్ణయానికి రావడం జరిగిందనే విషయం స్పష్టమవుతోంది. అది లోకేష్ కూడా వాళ్ళ అమ్మతో చెప్పిస్తున్నాడా, లేదా స్వతహాగానే భువనేశ్వరినే ఈ మాట చెప్తుందా, లేదా చంద్రబాబు నాయుడే ఇంకా తను చెప్పుకోలేక భువనేశ్వరితో ఈ మాట చెప్పిస్తున్నాడా అనేది కూడా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనప్పటికీ కూడా ఆ కుటుంబంలో ఒక నిర్ణయానికి వచ్చారు. నాకు ఎదురు లేదు, నాకు తిరుగులేదు కుప్పంలో అని చెప్పుకుంటున్నటువంటి ఆ పెద్ద మనిషి ఈ రోజు కుప్పంలో కూడా పోటీ చేయడానికి సంసిద్ధంగా లేడు అనేది చాలా స్పష్టమవుతుంది అనేది అర్థమవుతుంది. కానీ ఇక్కడ మనకు ఇంకొక విషయం స్పష్టమైంది ఏంటంటే భువనేశ్వరికి రాజకీయాల్లో చాలా రాణించగలే అవకాశాలు ఉన్నాయి. రాజకీయాలు అంటే చంద్రబాబు నాయుడు చేసే రాజకీయాలు, రాజకీయాలంటే మేము చాలా స్వచ్ఛంగా ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో మా 5 ఏళ్ల పరిపాలనా విధానంలో రాజకీయానికి ఒక సరికొత్త నిర్వచనం, అసలైన నిర్వచనం చెప్పాము. నాయకుడు అంటే ఎలా ఉండాలి, పరిపాలన అంటే ఎలా ఉండాలి, మేనిఫెస్టో అంటే ఎలా ఉండాలి అనే దానికి స్పష్టమైన ఉదాహరణగా మా పాలన సాగింది. అదే తెలుగుదేశం పార్టీ పాలన ఎలా ఉండాలి, తెలుగుదేశం పార్టీలో ఎలా అబద్ధాలు చెప్పాలి, తెలుగుదేశం పార్టీలో ఎలా మోసాలు చేయాలి, తెలుగుదేశం పార్టీలో అవకాశం వస్తే మొగుడికైనా తండ్రికైనా పిల్లనిచ్చిన మామకైనా ఎలా వెన్నుపోట్లు పొడవాలి అనే దానికి తెలుగుదేశం పార్టీ కూడా ఒక స్పష్టతనిచ్చింది. దానికి అత్యంత మేలైన ఉదాహరణ ఏంటంటే ఈరోజు సొంత భార్యే చంద్రబాబు నాయుడు పనికిరాడు, మూల కూర్చోవాలి, నేను ఆయన కన్నా నేనే మెరుగు, నేనే వస్తాను రాజకీయాల్లోకి అని చెప్పడం ద్వారా చాలా స్పష్టమైంది. దానికి సరైన ఎగ్జాంపుల్ గా అంటే అబద్ధాలతోటి తెలుగుదేశం పార్టీ నడుస్తుంది కాబట్టి కుప్పానికి ఎమ్మెల్యేగా భువనేశ్వరి మాత్రమే కాదు, కుప్పానికి ఎమ్మెల్యేగా మాత్రమే కాదు, తెలుగుదేశం పార్టీకి కూడా భువనేశ్వరి తగిన ప్రెసిడెంట్ గా అధ్యక్షురాలుగా ఉండడానికి అన్ని అర్హతలు ఉన్నాయి. దానికి స్పష్టమైన ఉదాహరణ ఏంటంటే ఆగస్టు 22వ తారీఖున ఎక్కడో పక్క రాష్ట్రంలో జరిగిన ఒక గంజాయి హత్య, ఒక బాలిక మీద అఘాయిత్యానికి సంబంధించిన వ్యవహారాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద నింద మోపిన విధానం చూస్తే ఈమె రాజకీయాలకి తెలుగుదేశం పార్టీ చేసే కల్మషపూరితమైన, కుట్రపూరితమైన, అబద్ధాల పూరితమైన రాజకీయాలకి చాలా ఖచ్చితంగా భువనేశ్వరి సరిపోతుందనే విషయం మాకు స్పష్టమైంది. మీకు దానికి సంబంధించిన వివరాలు కావాలంటే కూడా నేను మీకు చూపించడం జరుగుతుంది. ఆమె చేసిన ఆరోపణ ఉంది కదా గంజాయి హత్య అత్యాచారం సంబంధించి, దానికి సంబంధించిన ఆధారం కూడా నా దగ్గర ఉంది, మీకు కావాల్సితే నేను ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పాపం ఆ దత్తు కొడుకు చెప్తూ ఉంటాడు, ఉత్త కొడుకు మాటలు ఆవిడ ఎట్లాగో పట్టించుకోదులేండి, అది పనికిరాని మాటలు అని తెలుసు. అందుకని ఇప్పుడు వాళ్ళు ఆధారపడుతున్నటువంటి దత్త కుమారుడు చెప్పినట్టు 31,000 మంది మహిళలు అదృశ్యమైపోయారంట తెలుగుదేశం జగన్మోహన్ రెడ్డి కాలంలో. ఇంత గతంలో కూడా పవన్ కళ్యాణ్ చెప్పినట్టున్నాడు ఆయన ఇటువంటి మాటలు. తర్వాత ఆయన కొన్ని దాన్ని సర్దుబాటు కూడా చేసుకున్నాడు. అది ఆ విషయం పాపం భువనేశ్వరికి ఇచ్చినట్లేరు వాళ్ళకి ఇచ్చిన స్క్రిప్ట్ లో. కానీ దిశ యాక్ట్ పెట్టిన తర్వాత మనకు నమోదవుతున్నటువంటి అనేక ఇమ్మీడియట్ గా నిమిషాల్లో తీసుకుంటున్నటువంటి చర్యల వల్ల దాదాపు 35,000 కేసుల్ని మేము రక్షించడం జరిగింది రికార్డెడ్ గా మన రాష్ట్రానికి సంబంధించి. ఆ మహిళలకి జరుగుతున్న ఏదన్నా ఒక చిన్న సమస్య వచ్చినప్పుడు వాళ్ళు చేసిన ఇమీడియట్ మన యాప్ ద్వారా ఇచ్చినటువంటి కంప్లైంట్లకి ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి దాదాపు 35,000 మందిని రక్షించినటువంటి రికార్డు కూడా మన దగ్గర ఉన్నది. అదే చంద్రబాబు నాయుడు కాలంలో మీకు గుర్తుందో లేదో, రాష్ట్రం దేశంలోనైతే ఆంధ్రప్రదేశ్ 4వ స్థానంలో ఉండింది అనేక అత్యాచారాల మీద, మహిళల మీద జరుగుతున్నటువంటి ఘోరాలు అత్యాచారాలకి 4వ స్థానంలో ఉన్నటువంటి ఈ ఆంధ్రప్రదేశ్, అదే దళితుల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాల్లో కూడా 4వ స్థానంలో ఈ దేశంలోనే ఉన్నటువంటి స్థానం. మరి ఆ రోజున భువనేశ్వరి గారికి అవి కళ్ళకు కనపడలేదు.
2,000 కోట్ల రూపాయల ఆదాయంతో మేము నా వ్యవస్థ నడిపిస్తున్నాము హెరిటేజ్ అని చెప్తా ఉన్నా ఆ రోజుల్లో పాపం మహిళల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలు, అఘాయిత్యాలు, తెలుగుదేశం పార్టీలో అదృశ్యమైపోయిన విషయాలు, 200 మందికి పైచిలుకు బ్లూ ఫిల్మ్ కేసుల్లో, కాల్మనీ సెక్స్ రాకెట్లో వాళ్ళ నాయకులే చేసినటువంటి ఘోరాలు అవన్నీ ఆ రోజున ఆమెకు కనపడలేదు. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇక్కడ నిజంగా చంద్రబాబుని ఇంటికి పంపించాల్సిన సమయం ఆసన్నమైందని ఆయన కుటుంబ సభ్యులకు కూడా అర్థమైందనేది ఒకటి ఇక్కడ స్పష్టమవుతుంది. రెండోది, భువనేశ్వరి కుప్పానికి మాత్రమే ఎమ్మెల్యేగా కాకుండా ఖచ్చితంగా ఆమె తెలుగుదేశం పార్టీకి కూడా ప్రెసిడెంట్ అయితే ఆ అబద్ధాల పార్టీని, కుట్రాలు, మోసాలు, వెన్నుపోట్లతో నడిపించే ఆ పార్టీకి ఇటువంటి అబద్ధపు ఆరోపణలు చేస్తూ మరొకసారి ఆమె రుజువు చేసుకుంది ఆమె తగిన ప్రెసిడెంట్ ఫర్ తెలుగుదేశం పార్టీకి అని. కాబట్టి అందరితో పాటు మనం కూడా ఒకసారి చంద్రబాబు బాయ్ బాయ్ అని అనడం మాత్రం స్పష్టం. ఓకేనా?
నేను ఇక్కడే ఉన్నాను సార్.